Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు జతపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న కారంపూడి కారంపూడి మండలం శ్రీ పల్నాటి వీరలంకాలమ్మ మరియు చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు రెండు పళ్ళ విభాగం. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత VGR BULLS వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ విభాగం గిత్త. మరియు ఈ గిత్త ఈ గిత్త సంతమాగులూరు కోటిరెడ్డి గారు, వజ్రాల తేజస్విని రెడ్డి గారి ఈ గిత్త ఆ గిత్తతో పొత్తండి. VGR BULLS COMIND వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ విభాగం గిత్త. ఈ గిత్త ఆ గిత్తతో పొత్తండి.